హాయ్ అండి అందరికీ. నేను మీ శాంతిని, Shanthi's Classic World నుంచి. ఈరోజు అయితే మీ ముందుకి మరొక స్వీట్ రెసిపీ తోటి వచ్చాను. స్వీట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే కదా. సో ఈ స్వీట్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ లడ్డూలో ఐరను, కాల్షియము, ప్రోటీన్స్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. అంటే మన శరీరానికి కావాల్సినంత మోతాదులో ఒక్క లడ్డూలో లభిస్తుందన్నమాట. సో ఒక్క లడ్డూని ఈ రోజు కనుక తిన్నాము అంటే మన రోజు మొత్తం ఎంతో ఎనర్జెటిక్గా గడిచిపోతుంది అనమాట. ఇవి స్నాక్ బాక్స్లో కూడా పెట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఏ రోజన్నా బ్రేక్ఫాస్ట్ స్కిప్ అయినా ఈ లడ్డూని కనుక ఒక్కటి తిని మంచినీళ్ళు తాగి వెళ్ళిపోయామంటే ఆ డే మొత్తం మనకి ఎంతో ఎనర్జెటిక్గా గడిచిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ లడ్డూని ఎలా చేయాలో ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోతాం. And welcome to my channel అండి. This is Shanti Classic World and you are watching Shanthi's Classic World. First అయితే మనం స్టవ్ మీద ఒక మందపాటి మూకుడిని కానీ లేదా గిన్నె కానీ ఏది ఉంటే అది పెట్టేసుకోండి. ఫస్ట్ దాన్ని ప్రీ హీట్ చేద్దాము. ప్రీ హీట్ చేయడం వల్ల ఏంటంటే మనం చే వేసుకునే ఈ పల్లీలు కానీ నువ్వులు కానీ కానీ తొందరగా హీట్ ఎక్కేస్తాయి అనమాట. సో ఫస్ట్ కొంచెం ప్రీ హీట్ చేసి అది వేడి తగులుతుంది మనకి అనుకున్నప్పుడు ఇప్పుడైతే ఒక గ్లాస్ పల్లీలు తీసుకున్నానండి నేను. ఒక కప్పు పల్లీలు, మీరు దేంతో మెజర్మెంట్ తీసుకుంటే దాంతో అన్నీ తీసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్ తోటి అయితే తీసుకున్నాను అనమాట. ఇవి సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. పల్లీలు త్వరగా పొట్టు ఊడొచ్చేస్తుంది, కానీ సిమ్లో పెట్టి వేయించుకుంటేనే లడ్డు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. పల్లీలు వేగాలి, వేగకపోతే అవి ఏ మాత్రం కూడా టేస్ట్ అనేది ఉండదన్నమాట. సో కొంచెం పల్లీలు వేగడానికైతే టైం పడుతుంది. మనం సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మాత్రం ఖచ్చితంగా వేయించుకోవాల్సిందే వాటిని. ఇప్పుడు కొంచెం కలర్ మారే చూడండి, ఇలా మనం తీగానే పొట్టు ఊడొచ్చేస్తుంది కదా, అలా పొట్టు ఊడొస్తుందంటే అవి మనకి పర్ఫెక్ట్గా వేగిపోయినట్టే అనమాట. వీటిని ఇప్పుడు అందులో ఉంటే ఇంకా మాడే అవకాశం ఉంటుంది కాబట్టి తీసేసి ఒక ప్లేట్లో పోసేసుకుందాము. నెక్స్ట్ మళ్ళీ మనం అదే కడాయిని పెట్టేసేసుకుని, ఆల్రెడీ అది హీట్గానే ఉంది కదండి, పల్లీలు వేయించుకున్నాం కదా, దాంట్లోకి ఇందాక మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఇప్పుడు ఒక కప్పు దాకా నువ్వులు తీసుకుంటున్నాను అనమాట. నువ్వులు తెలుసు కదండి, రిచ్ ఇన్ కాల్షియం అనమాట. మన బాడీకి కావాల్సిన కాల్షియం పక్కాగా ఈ నువ్వుల నుంచి తీసుకో మనకి లభిస్తుందన్నమాట. రోజు ఒక లడ్డు కనుక తీసుకుంటే ఈ లడ్డూలో నుంచి వచ్చే కాల్షియం మన బాడీకి అయితే మంచిగా సరిపోతుంది. ఇప్పుడు ఫార్టీ ప్లస్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా రోజు ఒక కాల్షియం ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నారు కదా, సో ఆ కాల్షియం ట్యాబ్లెట్ కూడా మనకు అవసరం ఉండదన్నమాట. అలా అనమాట. ఇది వేయించుకోండి, ఇది కూడా సన్నసెగ మీదే వేయించుకోవాలి. నువ్వులు త్వరగానే వేగిపోతాయి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి మనకి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇవి వేగాయని సూచనకి ఏంటంటే కొంచెం ఉబ్బుతాయి అనమాట. చూసారు కదా, ఇప్పుడు నేను చూపించాను. అలా ఉబ్బాయి అంటే ఇవి మంచిగా వేగినట్టేనండి, రోస్ట్ అయిపోయాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే పోసేసుకుందాము. రెండింటిని కూడా ఫ్యాన్ కానీ ఏమి వేసి చల్లార్చొద్దు. రూమ్ టెంపరేచర్లో ఆటోమేటిక్గా అవే కూల్ అయ్యేంత వరకు మనం కూల్ చేయాలి వాటిని, అంటే చల్లార్చాలి. అప్పుడే ఈ పల్లీలకు ఉన్న పొట్టు కానీ మంచిగా ఊడొచ్చేస్తుంది. వీటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకొని ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. మరీ మెత్తగా పిండిలాగా ఏం అవ్వదు ఇది, ఇలా కొంచెం బరగ్గానే ఉంటుందన్నమాట. అలా వీటినైతే ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు పల్లీల్ని ప మిక్సీ పట్టుకున్నాం కదా, నెక్స్ట్ పల్లీల తర్వాత నువ్వుల్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ నువ్వుల్ని కూడా మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ అయితే ఇప్పుడు వేసుకున్న నువ్వుల్లో నుంచి ఒక రెండు స్పూన్ల నువ్వుల్ని అయితే మాత్రం మిక్సీ పట్టకుండా నేను ఒక చిన్న గిన్నెలోకి వేసుకుంటున్నాను. అది ఎందుకు వేసుకుంటున్నాను అనేది తర్వాత చెప్తానండి, చూడండి ఒకసారి వీడియోనైతే. ఇందులో నుంచి అయితే ఒక రెండు స్పూన్లు అయితే నేను నువ్వుల్ని తీసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వీటిని పక్కన పెట్టేసుకున్నాక వీటిని కూడా ఈ నువ్వుల్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. నువ్వులు చాలా బాగా వేగాయండి. ఇప్పుడు ఈ నువ్వుల్లోనే మనం ఫ్లేవర్ కోసము ఒక ఐదు ఐదు ఆరు ఇలాచీలు అయితే వేసేసుకొని నువ్వులతో పాటే వాటిని కూడా మిక్సీ పట్టేసుకుందాము. చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. కొంచెం ఒక ఐదు ఆరు వేసుకుంటేనే ఇలాచీ టేస్ట్ వస్తుంది అనమాట. ఇందాక పల్లీల పౌడర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లోనే ఈ నువ్వుల పౌడర్ని కూడా వేసేసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఫస్ట్ రెండు పిండ్లు బాగా కలవాలి. ఎక్కడన్నా కలవకపోయినా కూడా మళ్ళీ టేస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది కాబట్టి రెండింటిని బాగా కలుపుకుందాం. అవసరమైతే స్పూన్ లేకుండా చేతితోటైనా కలుపుకుందాము. ఇప్పుడు మనం ఇందాక మెజర్మెంట్లో ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కదా. రెండు కప్పుల ఆ పల్లీలు నువ్వులకి ఇప్పుడు మనం ఒకటి ముప్పావు బెల్లం తీసుకుంటున్నాము. ఇదైతే కరెక్ట్గా స్వీట్ సరిపోతుందండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే మాత్రము రెండు కప్పుల బెల్లం కూడా తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. ఇప్పుడు దీంట్లో ఈ బెల్లాన్ని ఇట్లానే వేసి మిక్సీ పడితే ఏమవుతుందంటే అది మొత్తము నీరు గారినట్టు అవుతుంది. సో ఇది డ్రైగా రావాలని ఇందాక మనం మిక్స్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అందులో నుంచి ఒక నాలుగు చెంచాల పౌడర్ అయితే నేను ఈ బెల్లంలో వేసి దీన్ని కూడా మిక్సీలో పట్టేశాను అనమాట. మిక్సీలో పట్టేసి అది కూడా ఈ పిండిలో కలిపేస్తున్నాను. మొత్తము మొత్తం కలిపేసేసి ఇందాక ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి చూసారా, ఆ నువ్వులు ఇందులో వేసుకుందాం. తినేటప్పుడు మనకు కొంచెం పంటి కింద తగులుతూ ఉంటుంది అనమాట. మొత్తం మెత్తగా పిండిలాగా లేకుండా ఈ నువ్వులు అనేవి కొంచెం తగులుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ నువ్వుల్ని కూడా ఇలా మంచిగా కలిపేసి బెల్లాన్ని కూడా వేసుకొని మంచిగా కలిపి ఇలా పెట్టేసుకుందాం. ఆ బెల్లం మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసేసుకొని మంచిగా ఒకసారి చేతోటైతే కలుపుకుందాము. మొత్తం చేతోటి కలుపుకుంటే అంతా మిక్స్ అవుతుంది. బెల్లము ఇందాక మనం తీసుకున్న పిండి అంతా బాగా మిక్స్ అవుతుంది. స్వీట్ అంటేనే నెయ్యి కదండి, మరి నెయ్యి లేకపోతే స్వీట్ సంపూర్ణం అవుతుందా? అవ్వదు కదా. సో కాగబెట్టి చల్లార్చిన అలా అలాంటి నెయ్యిని ఇందులో వేసుకోండి. గడ్డగట్టకూడదు అనమాట నెయ్యి, ఇలా పలుచగా ఉన్నది అవి వేసేసుకోవాలి. నెయ్యిని వేసుకొని ఇప్పుడు చూసుకోండి, మంచిగా నెయ్యి వేసి మొత్తం మిశ్రమాన్ని మంచిగా కలిపినాక లడ్డు అయితే మంచి పర్ఫెక్ట్ షేప్లో టెక్స్చర్లో అయితే రెడీ అయిపోయింది. ఇది నువ్వుల పల్లీల లడ్డు అనమాట. Rich in protein and calcium, iron అనమాట. వీటిని రోజుకొకటి తిన్నా, పిల్లలకి పెట్టిన, లంచ్ బాక్స్లో పెట్టిన, స్నాక్ బాక్స్ కింద పెట్టిన మనం కూడా తీసుకోవాలండి. రోజు తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన లడ్డూని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. మనం వేసిన కొన్ని నువ్వులు పెట్టాం కదా, ఆ నువ్వులు ఆ లడ్డూలో కనబడుతున్నాయి కదా, చూడండి ఎంత సాఫ్ట్ టెక్స్చర్ ఉందో. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. And thank you for watching అండి. నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much. Bye అండి.